భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని కోయగట్టు గ్రామం బండ్రుగొండ గ్రామానికి మధ్య నుంచి వెళ్తున్నటువంటి సీతారాం ప్రాజెక్టు కాలువ. ఈ కాలువ గత సంవత్సరమే ఇంతకంటే ముందే తెగినటువంటి పరిస్థితి. ఆ సమయంలో కూడా కోయగట్టు గ్రామానికి చెందినటువంటి 11 మంది రైతుల, ఆదివాసీ పేద రైతుల భూములు, ఉట్టి భూములే కాదు, పత్తి, వరి, కంది తదితర పప్పుధాన్యాల పంటలు కొట్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అప్పుడు కూడా అధికారులకు విన్నవించినటువంటి పరిస్థితి ఉన్నది. అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎటువంటి చలనం లేకుండా పోయింది రైతులే కదా అనే ఉద్దేశంతో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సంవత్సరంలో కూడా ఇప్పుడు రాత్రి కురిసిన వర్షాలకు మొత్తం గండి తెగిపోయి ఇలా మొత్తం చూడు, మొత్తం ఒక 10-20 ఎకరాల మందం మొత్తం చేను బనికే రాకుండా మొత్తం మొదటి కల్లా కొట్టేసి రాళ్ళు ఇసుక మేట పోసినటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం ఒక 10 మంది రైతులకు సంబంధించినటువంటి 20-30 ఎకరాల భూములు పోయినాయి. బండ్రిగుండకు చెందినటువంటి మారమనంకే భూమి పోయింది. ఇది కారణం ఏమిటి అంటే ఈ కాలువ నిర్మాణ పనిలోనే లోపాలు ఉన్నాయి. ఈ లోపాలని అధికారులు కూడా కాంట్రాక్టులు ఇచ్చిన కాసులకు కక్కుర్తిపడి సరైన పర్యవేక్షణ లేకుండా పై పై వాళ్ళు పై పైన పరిశీలించి బిల్లులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది.
సాతనెల్.
ఇది ప్రభుత్వానికి నష్టం, ప్రజలకు నష్టం, కాంట్రాక్టర్లు వాళ్ళ యొక్క కోట్లు సంపాదించడానికి ఇది ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పటికైనా తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ అధికారుల మీద, ఈ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఈ నిర్లక్ష్యానికి కారణం అయినటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి 50,000 చొప్పున నష్టపరిహారం కట్టియాలని చెప్పి సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సాతానుకు.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.